కేంద్ర రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమని సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు మాజీ కేంద్ర మంత్రి ఎంఎం రాజు అన్నారు సోమవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడు చెక్క నోకరాజు అధ్యక్షతన వన భోజనాలు కార్యక్రమాన్ని నిర్వహించారు తొలుత కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మౌంతా తుఫాన్ వలన రైతులకు తీవ్ర నష్టం కలిగిందన్నారు వారికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉండాలని అన్నారు స్థానిక సమస్యలపై కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలతో మమేకమైతే పార్టీకి మంచి గుర్తింపు వస్తుందన్నారు పోలవరం ప్రాజెక్టు సమస్యలపై పార్టీ తరఫున పోరాటం చేస్తామని అన్నారు పార్టీ నాయకులు కార్యకర్తలు సమావేశాలు నిర్వహించి పార్టీని బలోపేతం చేయాలని అన్నారు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వారిని చైతన్యవంతం చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందం డిసిసి ప్రధాన కార్యదర్శి గాంధీ రాజు కన్వీనర్లు మారుతి శివ గణేష్ సత్యనారాయణ సూరిబాబు పిల్లి సత్యలక్ష్మి చిన్నా పిసిసి ప్రధాన కార్యదర్శి మల్లెపోడి శ్రీరామచంద్రమూర్తి పిసిసి సభ్యులు కుక్కల పోతి రాజు తదితరులు పాల్గొన్నారు మీరు చెప్పిన విషయాలు కూడా గ్రహించాను ఆ విషయాలు ఏ విధంగా ట్యాకిల్ చేయాలో కూడా ఆలోచన కానీ మీకు గౌరవం వచ్చినాడు పార్టీకి ప్రతిష్ట పెరుగుతుంది మాకు కూడా గౌరవం వస్తుంది అది మీరు ఎంత చురుగ్గా ప్రజల్లోకి వెళ్ళగలుగుతారు మీ స్థానికంగా మీకు గౌరవం వస్తే మాకు గౌరవం వచ్చినట్టే దాని గురించి ఇప్పుడు ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్లో మనం చాలా బలహీనంగా ఉన్నా కూడా ఇవాళ ఎఫర్ట్ ఎందుకు చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ గుర్తింపు జాతీయ స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతోనే మనం గుర్తింపు చేస్తున్నాం ఏనాటికైనా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మరి కేంద్రంలో ప్రభుత్వం పరిపాలన చేయాలనే ఉద్దేశంతోనే మనం కృషి చేస్తున్నాం అదేవిధంగా రాష్ట్రంలో కూడా పరిపాలన చేయాలనే ఉద్దేశంతోనే కృషి చేస్తున్నాం మనం మనం చేసి ఎప్పుడైనా ప్రజలు గుర్తిస్తారో ప్రజలలోకి ఇంకా చురుగ్గా వెళ్ళగలుగుతున్నాం ఈవేళ మరి చాలా మంది నాయకులు అన్నారు ఇవాళ రెండు పార్టీలు పరిపాలన చేసే స్థానిక రీజనల్ పార్టీస్ దానికంటే కాంగ్రెస్ బెటర్గా అనేది వెళ్ళేసింది మనకి ప్రజల్లో కానీ మనకి రిసోర్సెస్ లేక మీడియా పవర్ లేక మనం ఇంకా చురుగ్గా వెళ్ళకపోతాం కానీ ఆ రోజులు రావాలి దాన్ని కృషి చేయాలి ఆ మొమెంటం ఆటోమేటిక్గా వస్తుంది మీరు ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళి చురుగ్గా పనిచేస్తారో మాట్లాడతారో మీ నడబడిని బట్టి ప్రజలు దగ్గర అవుతారు దానికి మొమెంటో మెల్లిగా పెంచుతూ ఇప్పుడు ఈ తుఫాన్ తర్వాత రైతులకు సమస్య వచ్చింది చర్మలు గారు వెళ్తున్నారు ప్రతి చోటకి వెళ్తున్నారు దాన్ని బట్టి కూడా కొంచెం స్పందన వస్తుంది ఆ విధంగా స్థానిక సమస్యలు ఏమున్నాయో మనం గుర్తించి వెళ్ళినాడు ఇంకా బాగా ప్రజలు మన పార్టీని గుర్తిస్తారని నమ్మకం నాకుంది అంచనంచ పెంచుకుందాం చాలా సూచనలు ఇచ్చారు సోదరులు సోదరులు నమ్మకం అయితే మనం వెళ్దాం మరి ఒకళ్ళు చెప్పినట్టు ఇవాళ మీడియాలో జిల్లాలో చీనిగర్ సార్ యాక్టివ్గా ఉన్నారు అదేవిధంగా స్థానిక ఇష్యూస్ టేకప్ చేస్తూ మనం ఎప్పుడైతే స్థానిక ఇష్యూస్ టేకప్ చేస్తూ మీడియాలో కవరేజ్ వచ్చిందో ఓహో కాంగ్రెస్ వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు అన్నమాట వస్తుంది అది మరి రావాలని దాని గురించి మనందరం కూడా కలిసి కృషి చేయాలని కూడా అందరూ కూడా సమగంగా కోరుకుంటున్నాను నేను ఇవాళ ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి జిల్లాగా చూసుకుంటే ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి అయితే ఆ ఇష్యూస్ని ఏ విధంగా మరి చిత్రీకరించాలి ఏ విధంగా రిప్రజెంట్ చేయాలనేది కూడా మనం ఆలోచించాలి దిగ్గి వస్తుంది దాని పరపతి కూడా పెరుగుతుంది అని చెప్తూ ఈవేళ మరి కళాకేతమైన గారికి హెచ్చుగా మాట్లాడను అతనికి కూడా ఆక్లాశగా ఉంది అందువల్ల ఈ విధంగా ప్రతీ నెల కూడా మనం కలుసుకుని ఏ విధంగా ఆర్గనైజేషన్ బలోపేతం చేద్దాం ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యాతిని పెంచుదాం అని రూప ఆ దిశలో మనం డిస్కషన్ జరగాలని నేను కోరుకుంటున్నాను